మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం వేములపల్లి శివారులో పాలేరు వాగుపై నిర్మించిన చెక్ డ్యాం దెబ్బతింది. వర్షపు నీరంతా వృధాగా దిగువకు తరలి వెళ్లకుండా అడ్డుకట్ట వేసి నిల్వ చేసుకునేందుకు గత ప్రభుత్వం మూడు కోట్ల వ్యయంతో చెక్ డ్యాం నిర్మాణాన్ని చేపట్టింది. పనులు దక్కించుకున్న గుత్తేదారు నాసిరకం పనులు చేపట్టడంతో గతేడాది జులైలో కురిసిన భారీ వర్షానికి వరద నీరు పోటెత్తడంతో చెక్ డ్యాం దెబ్బతింది. పాలేరు వాగుపై నిర్మించిన చెక్ డ్యాం వర్షపు నీటితో ఒక్కసారి నిండినట్లయితే రెండు పంటలకు సరిపడా సాగునీటిని నిల్వ చేసుకోవచ్చు. గతేడాది వాగు ఉధృతంగా ప్రవహించడంతో వరద నీరంతా వ్యవసాయ భూముల మీదుగా ప్రవహించింది. చెక్ డ్యాం ఇరువైపులా నిర్మించాల్సిన కరకట్టల నిర్మాణం, ఇతర పనులు తూతు మంత్రంగా చేపట్టడంతో కోతకు గురైంది. దీంతో భారీ గండిపడి కుడివైపున ఉన్న వ్యవసాయ భూములు కోతకు గురయ్యాయి. చెక్ డ్యాం గోడలు పగిలిపోయాయి. దీంతో చెక్ డ్యాం పరిధిలో సుమారు ఐదు వందల ఎకరాల పంట భూములకు సాగునీరందని పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగువ నుంచి వచ్చే వరద నీరంతా వృధాగా దిగువకు తరలి వెళ్తుందని విచారం వ్యక్తం చేస్తున్నారు. దీంతో గతేడాది కాలంగా సాగునీరు నిల్వ ఉండని పరిస్థితి నెలకొందని ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూములు కోల్పోయిన తమకు నష్టపరిహారం అందించాలని, దెబ్బతిన్న చెక్ డ్యాం మరమ్మతు పనులను వెంటనే ప్రారంభించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దెబ్బతిన్న చెక్ డ్యాం మరమ్మతు కోసం ప్రభుత్వానికి తొంభై లక్షల రూపాయలతో ప్రతిపాదనలు పంపినట్లు నీటిపారుదల శాఖ డీఈ వినయ్ తెలిపారు. నిధులు మంజూరైన వెంటనే మరమ్మతు పనులు ప్రారంభిస్తామన్నారు.